ట్రైనింగ్ అయ్యారా దీంట్లో?
లేదు సార్, ఇప్పుడు ఇవాళ
చేసిన తర్వాత
ఎదరికెళ్తాం, ఎదరికెళ్తే వాళ్ళు ఆడియన్స్.
లేడీస్.
ఓకేనా?
ముండ్రాజువారు, ముండ్రాజువారు ఇక్కడ నిడదవోలు మున్సిపాలిటీ.
Okay done sir.
మీ మండలాల్లో ఇస్తారు. ఏ మండలానికి ఆ మండలం ఉంటుంది సార్ శిక్షణ? రేపు సార్, ఎంపీడీ చేస్తాను సార్. ఏమన్నా చిన్న పర్మిషన్ ఉంటుంది.
1 గంట వరకు అండి. వీళ్ళు మధ్యాహ్నం 1 దగ్గర నుంచి సాయంత్రం 5 వరకు అండి. తంబు వల్ల రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలండి. హాజరు 75 డేస్ ఖచ్చితంగా ఉండాలి. ఈ మిషన్ నేర్చుకోవడం వల్ల మనం కొంచెం ఆర్థికంగా ముందుకు వెళ్తామండి. కొంచెం ఇంట్లో ఏదైనా అవసరాలకు ఉపయోగపడుతుందని. మిషన్ అసలు 0%కి ఏమీ రాని 0%కి అవుతే ఖచ్చితంగా మిషన్ నేర్చుకునే టైం 3 నెలలే అండి. ఖచ్చితంగా ప్రతి ఐటెం నేర్చుకుంటే 3 నెలలు కంపల్సరీగా మిషన్ వస్తుందండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం అండి.
మంత్ 15వ తారీఖున నా భర్త చనిపోయారండి. నాకంటూ ఏ ఆధారం లేదు. కాకపోతే ఈ అవకాశం వచ్చిందని ఈ ఊరి అక్క విమలక్క నాకు చెప్పిందండి. వెంటనే నేను ఓకే అనుకుని ఈ అవకాశాన్ని నేను వినియోగించుకుంటానండి తప్పనిసరి. నాకంటూ ఈ ఆధారం గవర్నమెంట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. నా హృదయపూర్వక నమస్కారాలండి. ఫస్ట్ మా మేడం గారు బాగా పేపర్ కటింగ్ నాకు ఆల్రెడీ వచ్చండి, అయినా సరే చాలా మెలకువగా చెప్తున్నారు ఆవిడ. పేపర్ కటింగ్ ఏమన్నా మోడల్స్ అయినా సరే చాలా బాగా చెప్తున్నారు. దీన్ని బట్టి మేము చాలా నేర్చుకుంటున్నామండి. తెలియని విషయాలు కూడా భర్తతో ఎలా మసలాలో, పిల్లలతో ఎలా మసలాలో, పెద్దల యందు ఎలా ఉండాలో. ఇప్పుడు వరకు నేను బయటికి రాలేదు సార్, ఇంట్లోనే ఉన్నాను. కానీ ఆవిడ బట్టి నాకు చాలా విషయాలు నేర్చుకున్నాను. ఒక నెల రోజులైనా సరే ఆవిడని తల్లిలా భావించి చాలా బాగా చెప్తున్నారు మేడం సార్ నాకు.
మా స్టూడెంట్స్ కూడా అందరూ కూడా చాలా బాగా
అమ్మా, మీరు మాట్లాడుకోకండి, వినండి, వారు చెప్పే మాట వినాలి మీరు.
బోర్డు మీద కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. టీచర్స్ అంటారు కానీ ఎవరు అలా అంత క్లారిటీగా చెప్పరు సార్. నేను చాలా తక్కువ చూశానండి. మా అమ్మగారు కూడా ట్రైనింగ్ ఇస్తారు, కానీ మా అమ్మగారి దగ్గర నేర్చుకోలేదు. నా ఓన్గా నేర్చుకుని నేను ఎవరి మీద ఆధారపడిన, నా భర్త మీద కూడా నేను ఆధారపడినండి. నేను ఓన్గా బతుకుతున్నాను. Thank you sir.
ముఖ్యంగా ఇందాక చాలామంది చెప్పారు, కుటుంబం చేదోడు వాదోడుగా, భర్తకి చేదోడు వాదోడుగా, అలాగే కుటుంబంలో కూడా మనం కూడా ఒక భాగస్వామిగా ఉండాలి అనే కాన్సెప్ట్ మీద మన కూటమి ప్రభుత్వం కూడా ఇలాగా లేని వారికి, అలాగే భర్త కోల్పోయిన వారికి చేయూతనివ్వాలనే ఉద్దేశం మీద ఇలాగ మంచి మంచి కార్యక్రమాల్ని మన కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మీరు కూడా ఈ కుట్టు మిషన్లో ట్రైనింగ్తో పాటు అలాగే కుటుంబాన్ని కూడా మనం మన భర్త కానీ పిల్లలు కానీ వాళ్ళు ఎక్కడా కూడా ఈ చెడు వ్యసనాలకి బానిసలు అవ్వకుండా, ముఖ్యంగా పిల్లలు ఏ టైంలో వెళ్తున్నారు, ఏ టైంలో వస్తున్నారు, అలాగే భర్తలను కూడా మీరు అజమాయిషీ చేసేటువంటి పరిస్థితి మీ చేతిలో ఉంది.
సాఫీగా వెళ్తుంది. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే, నేను నా ఇంజనీరింగ్ అయిన తర్వాత 1980లో నేను కలకత్తాలో జాబ్ చేసేవాడిని. అంటే ఎక్స్పీరియన్స్ గురించి 2 years అక్కడ జాబ్ చేశాను. అక్కడ నేను తెలుసుకున్నది ఏంటంటే, కలకత్తాలో ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు సిటీలో. కానీ అక్కడ ప్రతి వాళ్ళు ఇంటి దగ్గరే కూర్చుని వాళ్ళకి తెలిసిన నైపుణ్యం ఉన్న విద్యని అక్కడే ఈ కుట్టు మిషన్లా ఉండి కొన్ని ఇంటి దగ్గర చేసి పళ్ళు కొన్ని ఉన్నాయి, అటువంటి తయారు చేసి సప్లై చేసేవాళ్ళు. వాళ్ళు నేను అబ్జర్వ్ చేసిందంటే మగవాడి కంటే కూడా ఎక్కువ సంపాదించారు. ఆ విధంగా మనం ఈరోజు మన గవర్నమెంట్ మీకు వృత్తి విద్య నేర్పుతుంది, దానికి సరిపడా మిషన్ కూడా మీకు ఫ్రీగా ఇస్తుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మీ అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వర్గాలు ఎవరైతున్నారో వారికి ఇచ్చేటువంటి సహాయం కానివ్వండి, మొత్తంగా 496 మందికి అవకాశం కల్పిస్తే నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ మన వాళ్ళు 540 మందికి అవకాశాన్ని ఇస్తున్నారు నేర్చుకోవడానికి. దీని ద్వారా ఒక 90 రోజుల పాటు కుట్టు శిక్షణ నేర్చుకున్నట్లయితే రేపొద్దున మీరు కాస్త ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి, మీకు ఎన్నో ఖర్చులు ఉంటాయి. తల్లులుగా మీ అందరికీ కూడా మీరు ఎక్కువ బాధ్యత తీసుకునేటువంటి సందర్భాలు మేము చూస్తూ ఉంటాం. ఎక్కడైనా సరే మహిళలు ఇంటి బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలో మగవాళ్ళు కొంచెం అటు ఇటు తిరిగినా కూడా పిల్లల సంరక్షణ కానీ, కుటుంబాన్ని వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్త చేసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, ఇలాంటి అంశాల్లో మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేకత దానికి ఎవరు సాటి రారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు మగవాళ్ళు తెచ్చిన ఆదాయాన్ని కుటుంబ సంక్షేమం కోసం ఖర్చు పెట్టడం ఒక పక్కన ఉంటే, మరో పక్కన మీరు కూడా సొంతంగా కాస్త సంపాదించుకోగలిగితే ఆ డబ్బుని ఖచ్చితంగా మీ కుటుంబ పోషణ కోసం మీరు ఉపయోగిస్తారు. మగవాళ్ళకైతే కొన్ని రకాలైనటువంటి వ్యసనాలు ఉండేటువంటి అవకాశం ఉంది, వచ్చిన ఆదాయాన్ని వేరే రకంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కానీ మహిళలైతే వారి దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడా పిల్లల సంరక్షణ కోసం, వాళ్ళ భర్తల సంరక్షణ కోసం మాత్రమే ఖర్చు పెట్టేటువంటి విధానం మన భారతీయ సంస్కృతిలో ఉంది, అది మన దగ్గర కూడా ఉంది. ఈ నేపథ్యంలో మీకు ఏదో ఒక ఆసరా ప్రభుత్వం నుంచి వస్తే మీ అంతటా మీరు కుట్టు శిక్షణ నేర్చుకోవాలంటే ఇందాక చెప్పారు, నెలకు 5,000 చొప్పున ఇస్తే 90 రోజులంటే 3 నెలల కాలం పాటు నేర్చుకుంటే 15,000 రూపాయలు అవుతుంది. కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో 15,000 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కష్టం అవుతుంది. దాంతోపాటు మీరు ఒక మిషన్ కొనుక్కోవాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి నేతృత్వంలో ఖచ్చితమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించాలనేటువంటి ఆలోచనతోటి కేవలం ఈ కుట్టు శిక్షణ మాత్రమే కాదు, ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలి, వారి ద్వారా వారి కుటుంబాలు బాగుపడాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్న ప్రభుత్వం ఇది. ఇవాళ మీ అందరికీ తెలియదు కాదు, కుట్టు శిక్షణ అనేటువంటిది చాలా కాలం నుంచి ఉంది. కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా మనం కుట్టు శిక్షణలో మిమ్మల్ని అందరినీ ఎందుకు భాగస్థులు చేస్తున్నామంటే, కుట్టు శిక్షణ వల్ల మీరు రేపొద్దున చాలా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. నాకు తెలుసు, బయట ఇవాళ ఒక స్థాయిలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే 750 నుంచి 1250 రూపాయల వరకు ఖర్చు పెడుతున్నటువంటి సందర్భం. బ్లౌజ్ క్లాత్ ఖరీదు కంటే కూడా కుట్టు ఎక్కువైపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాం, కుట్టు కూలి. అవునా కాదా చెప్పండి? అదే మీకు వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే, వర్క్ అంటే మీ అందరికీ తెలుసు, మగవాళ్ళకి తెలుసో లేదో, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ చేసేటువంటి, ఆ డిజైన్ చేసేటువంటి డిజైనర్ బ్లౌజులు అంటారు. ఆ డిజైనర్ బ్లౌజ్ తయారు చేయాలంటే 2,000, 3,000, 4,000 కూడా రాజమండ్రిలో నేను చూస్తుంటాను.
ఇటువంటి నేపథ్యంలో ఇది ఆదాయాన్ని తెచ్చుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక ప్రొఫెషన్ ఇది. అందుకే మీరు దీని మీద దృష్టి పెట్టండి. 90 రోజుల పాటు మీరు స్పష్టంగా నేర్చుకోగలిగితే, దాంతోపాటు ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు నాకు, బాగా నేర్పుతున్నారని మాకు, వాళ్ళు కటింగ్ చేయడం కానీ ఇతరత్ర వర్క్ కూడా నేర్పుతున్నారు, కేవలం కుట్టు మాత్రమే కాకుండా అంటున్నారు. అలా నేర్చుకుని మీరు వర్క్ కూడా చేయటం బాగా నేర్చుకుంటే, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇతరత్ర వర్కులు కూడా నేర్చుకుంటే ఆదాయాన్ని బాగా పెంపొందించుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఈమె బాగా కుడుతుందని టాక్ వస్తే మాత్రం మీకు చేతి నిండా పనే, మీరు అందించలేరు కూడా. చాలా మంది కుట్టేవాళ్ళు నేను చూస్తుంటాను, వాళ్ళకి డిమాండ్ ఉన్న కుట్టేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వినియోగదారులకి సరైన సమయంలోకి వాళ్ళ బ్లౌజులు ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంటుంది. అంత డిమాండ్ ఉంటుంది వాళ్ళకి. అందువల్ల మీరు ఈ 90 రోజులు కూడా పూర్తిగా నేర్చుకోండి. ఇందులో ఒక రూల్ కూడా పెట్టారు, 75 రోజులు 90 రోజులు ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి వెళ్ళాలి. దయచేసి ఇది సరదాగానో లేకపోతే ఏదో కుట్టు మిషన్ వస్తుందన్నట్టుగా మాత్రం ఆలోచించకండి. 100కి 100% ఇది మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేర్చుకోండి. దాని మీద దృష్టి పెడితే మీరు కొంత వాళ్ళు నేర్పింది నేర్చుకుంటూ మరికొంత మీ క్రియేటివిటీని ఉపయోగించారనుకో, మీ సృజనాత్మకతను ఉపయోగించగలిగితే ఇంకా బాగా డబ్బులు వచ్చేటానికి అవకాశం ఉన్నటువంటి ప్రొఫెషన్ ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రత్యేకంగా దీని మీద పనిచేయండి. అదేవిధంగా కొంతమంది మహిళా మనులు చెప్పారు, మాకు భర్తలు లేరు, మేము ఇబ్బంది పడతా ఉన్నాం, సింగిల్ పేరెంట్గా ఉన్నాం, ఇంటి దగ్గర ఆదాయం లేదు, అలాంటి సమయంలో ఇది మాకు ఉపయోగపడుతుంది అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో అందరూ వినియోగించుకుంటే రేపొద్దున మనకి ఏ అవసరమైనా సరే గబుక్కు మీ పిల్లల ఫీజుకు కానీ, లేకపోతే మీ పిల్లల బట్టలకు కానీ, లేకపోతే ఇతరత్ర ఖర్చులకు కానీ వెంటనే మీ భర్త మీద ఆధారపడకుండా మీరే మీ దగ్గర ఉన్న డబ్బుని ఇవ్వగలిగేటువంటి స్థితికి మీరు వస్తే ఖచ్చితంగా కుటుంబాలు బాగుంటాయనేటువంటి మాట మేము నమ్ముతున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనేటువంటి ఆలోచన. ఇందులో కూడా బీసీ వర్గాల వారికి, అదేవిధంగా ఇతర వర్గాల్లో డబ్బు లేని వారికి, పేదవారికి, వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తద్వారా మిమ్మల్ని మీ కాళ్ల మీద మీరు నిలబడే విధంగా కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దీంతో పాటు మీరు 90 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా మంచి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మిషన్ని మీరు ఉపయోగించుకుని మీరు ఆర్థిక వనరుల్ని మీరు పెంపొందించుకోవడానికి ఒక అవకాశంగా దీన్ని మీరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం ప్రారంభం అవడం కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని 90 రోజులు నడపడం ద్వారా మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి మాటని అధికారులు కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీకు శిక్షణ ఇచ్చేటువంటి మహిళామణులు ఉన్నారు, వారు మాట్లాడడం కూడా విన్నాం మనం, చాలా చక్కగా చెప్పారు. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత నాకు అనిపించింది, వీరు 100కి 100% కూడా ఈ శిక్షణని బాగా ఇవ్వగలుగుతారనేటువంటి నమ్మకం మన అందరికీ కూడా కలిగిందని నేను అనుకుంటా ఉన్నాను. అప్పుడు వాళ్ళు బాగా చెప్పగలిగితే, మీరు బాగా నేర్చుకోగలిగితే ప్రభుత్వం